సుప్రీంకోర్టు ఇచ్చిన టైం ముగిసింది. మరి ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటోన్న ఎమ్మెల్యేల విషయంలో స్పీకర్ ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు? అసలు అందరినీ స్పీకర్ విచారించారా?
తెలంగాణలో ఫిరాయింపుల ఎమ్మెల్యేల విచారణ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. విచారణ గడువు శుక్రవారంతో ముగియడంతో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. గడువును పొడిగించాలని స్పీకర్ కార్యాలయం సుప్రీంను విజ్ఞప్తి చేసింది. అయితే ఎట్టి పరిస్థితుల్లో 3 నెలల్లోగా విచారణ పూర్తి చేయాలంటూ జూలై 31వ తేదీన సుప్రీంకోర్టు తెలంగాణ స్పీకర్కు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఫిరాయింపుదారుల్లో ఎవరైనా ఉద్దేశపూర్వకంగా కాలయాపన చేస్తే అవసరమైతే వాళ్లకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవాలంటూ స్పీకర్కు సూచించింది కూడా. అయితే ఇప్పటిదాకా నలుగురు విచారణ మాత్రమే జరిగిందని, మిగిలిన వాళ్లను విచారించేందుకు 2 నెలల గడువు పొడిగించాలని స్పీకర్ తరపున తెలంగాణ అసెంబ్లీ కార్యదర్శి అభ్యర్థించారు. ఈ నేపథ్యంలో కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనే ఉత్కంఠ నెలకొంది. ఫిరాయింపు అభియోగాలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల్లో దానం నాగేందర్, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరికెపూడి గాంధీ, కాలే యాదయ్య, సంజయ్ కుమార్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఉన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఈ ఎమ్మెల్యేల అనర్హత అంశంపై స్పీకర్ గడ్డం ప్రసాద్ విచారణ చేపట్టారు. ఈ క్రమంలో నలుగురు ఎమ్మెల్యేలు గూడెం మహిపాల్ రెడ్డి, కాలే యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్ మాత్రమే ఇప్పటిదాకా 2 దఫాలుగా విచారణకు హాజరయ్యారు.